ఏపీలో ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లుగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి రెవెన్యూ సదస్సులో ప్రజలకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు గ్రామ సచివాలయంలో రెవెన్యూ గ్రామ సదస్సును తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. రెవెన్యూ సదస్సులపై తహసీల్దార్ భాగ్యలక్ష్మి మొదట ప్రారంభ ఉపన్యాసం చేశారు. అనంతరం మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వల్లి, టీడీపీ మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవారెడ్డి, మండల టీడీపీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ ప్రసంగించారు. అనంతరం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలపై ప్రజలు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రజల వద్దకే సమస్యలను పరిష్కరించే విధంగా కూటమి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందని, ఇక్కడ ఇచ్చే ప్రతి అర్జీకి కూడా జవాబుదారీతనం ఉంటుందని, 45 రోజుల్లో వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. ప్రభుత్వం ఇటీవల ఏర్పడిందని, సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ప్రారంభం చేస్తుందని, అందులో భాగంగా రేపు ఉగాది నాడు ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఇచ్చిన హామీ మేరకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఆయన గతంలో పార్టీ ప్రజలకు వంచడానికి పరిపాలించిందని, ప్రస్తుత ప్రభుత్వం CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ఆధ్వర్యంలో ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. అనంతరం ప్రజల వద్ద నుంచి అర్జీలను స్వీకరించారు. కొమరోలు 3 సచివాలయాలకు సంబంధించిన భూ సమస్యలున్న అర్జీదారులు భారీ ఎత్తున పాల్గొని ఎమ్మెల్యేకు అర్జీలు సమర్పించారు. అంతకుముందు కొమరోలులోని ఓ నూతన సూపర్ మార్కెట్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, రైతులు, రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అంటే ప్రజలకు మేలు చేసేటట్టు ఉండాలి. ఆ ప్రభుత్వమే మన ప్రజా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ఈ ప్రభుత్వం అని మీకు తెలియజేస్తూ, ఈ రోజు కొమరోలులోనే కాదు, ఈ మండలంలో చక్కగా సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నాం. అభివృద్ధి విషయంలో అన్ని విధాలుగా ఏ ఏ శాఖలలో ఏ ఏ విభాగాలలో మనం అభివృద్ధి చేయాలో అవన్నీ నేను ఆలోచన చేసి అభివృద్ధి పనులు మనం మొదలు పెట్టిస్తా ఉన్నాం. ఇదే కాకుండా నేను మొన్ననే అందరు ఎంపీడీఓలతోనే సమీక్ష నేను పెట్టాను. నేను రేపు జనవరి నెలలో మీకు ఒకవైపు బీసీలకు కానివ్వండి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అయినటువంటి వాళ్ళకి కానివ్వండి, లోన్లు కూడా ఇవ్వబోతా ఉన్నారు. మండలానికి సంబంధించి దాదాపు 250-300 లోన్లు మండలానికి సంబంధించి ఈ నియోజకవర్గ పరంగా 1800 మందికి లోన్స్ అందించబోతా ఉన్నాం. వారికి సబ్సిడీ రుణాలు ఇవ్వబోతా ఉన్నాం. ఈ విధంగా ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని మనకు ముందుకు తీసుకొని పోతుంది. మొన్ననే 31వ తారీఖు నాడు పెన్షన్స్ పంపిణీ కూడా నేను చేశాను. ఆ రోజు మనకి 1200 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 2000 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. 2000 రూపాయలు మొన్నటికి 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని 4000 రూపాయలు చేసింది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా దివ్యాంగులకైతే 3000 పెన్షన్ ని 6000 రూపాయలు మనం అందించడం జరిగింది. రేపటి రోజున మనం ఉగాది పండుగ రోజున మహిళలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తే ఉచిత బస్సు ప్రయాణం అని జిల్లాని యూనిట్ గా చేసుకుని ఈ జిల్లాలో ఎక్కడికి మహిళా తల్లులు ప్రయాణం చేసినా ఆర్టీసీ బస్సులో వారికి టికెట్ అనేది లేదు. ఇదే కాకుండా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఇచ్చిన హామీ మేరకు వారికి ఏదైతే 20,000 రూపాయలు వారికి సహాయం చేస్తారన్నారో అది కూడా అందించబోతా ఉన్నారు. ఒకటేమిటి రెండేమిటి, చెప్పిన ప్రతి హామీని నెరవేర్చే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం పోతా ఉంది. వాళ్ళు 6 నెలల కాలమైంది, ఖజానాను లూటీ చేశారు, మరలా మాట్లాడుతున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చెప్పిన హామీలు ఇవ్వడం లేదు ఏమైనా. నేను వాళ్ళని అడుగుతున్నాను, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని రోజులకు ఇచ్చారా? అన్ని 5 సంవత్సరాలు మీరు ఇచ్చారా? మీరు ఇచ్చింది ఎన్ని రోజులకు ఇచ్చారు? మీరు అన్నీ మీరు చెప్పేటువంటి మాటలు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషికి దేనికైనా కూడా కొంత టైం ఇవ్వాలి. టైం లోపల చేయకపోతే నిలదీయాలి. మనం ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది తప్పితే మీకు మళ్ళీ మాటలు చెప్పి తప్పుకునేటువంటి ప్రభుత్వం లాగా మా ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేనే లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.